ఏమిటిది? నేను నీరై జారిపోతున్నాను, పుప్పొడి రేణువైపోతున్నాను, కెరటమైపోతున్నాను, పుష్పపత్రమైపోతున్నాను, అలల ఊయలూగుతున్న రంగుల వెలుగు కిరణమైపోతున్నాను. నేను ఈ దినం ఒక గుర్రం పైన స్వారీ చేస్తూ ఒక మృగాన్ని వేటాడుతూ పోతున్నాను. చివరకు తెలిసింది ఈ గుర్రం ఒక క్షణమని, వేటాడిన మృగమే ఆగతమని, గమ్యం కోసం యాత్ర కాదు, యాత్రే గమ్యమని. నేను ఈ రాత్రి నా శరీరాన్ని నిద్రపుచ్చి ఒక స్వప్నమై నా ఇంటి వెలుపలికొచ్చేశాను. ఆకాశం కూడా లేదు, ఉన్నది ఒకే చిన్న చుక్క. దాన్నే చూస్తూ మేల్కొన్నా. అది అక్కడే ఉంది ఎంతసేపు, అక్కడే ఉంటుంది ఎంతసేపు, కానీ మారుతూనే ఉంది చూసినంతసేపు. ప్రత్యూష పవనాలపైన తెలిమంచు బిందువులు రాలుతున్నాయి చిగురుటాకులపైన, తేనె బిందువులు జారుతున్నాయి పూల పెదవులపైన, రేకుల జీర్ణపత్రాలు కురుస్తున్నాయి శిశిర పవనాలపైన. మహానగరపు చర్చిలో గంటలు మ్రోగుతున్నాయి. రేవులో దీపస్తంభం సముద్రంపై గిరికీలు కొడుతోంది. సైరన్ గార్నిల్లుతోంది గాలి గుమ్మటాలపై. రేపు సన్మానించబోతున్న కవి నల్లసీరా సముద్రంలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆటలో గెలుపే ముఖ్యమైతే లోపిస్తుంది ఆట.